అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈరోజు క్రిస్మస్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. క్రిస్మస్ అంటే ఏమిటి? చాలా మందికి ఇది క్రిస్మస్ అంటే ఏమిటో తెలియదండి. ఈ రోజుల్లో క్రిస్మస్ని ఒక ఆచార పద్ధతిలో జరుపుకుంటున్నారు. ఏంటంటే పిండి వంటలు చేసుకుందాం అనుకుంటారు క్రిస్మస్ రాగానే, అలాగే మందు తాగుతాడు, మళ్ళీ కొత్త బట్టలు తీసుకోవాలనుకుంటాడు, మళ్ళీ కుప్పి గంతులు వేస్తాడు, మందు తాగి రకరకాల డ్యాన్సులు వేస్తూ ఉంటాడు. ఇది నిజమైన క్రిస్మస్ కానే కాదండి. దేవునికి సంతోషం ఇచ్చే క్రిస్మస్ కాదండి. క్రిస్మస్ అంటే ఏంటి? ఆరాధన, దేవుని స్తుతించుట, దేవుని నామాన్ని ఘనపరచుట, దేవుని నామాన్ని ఆరాధించుట. మన పాప క్షమాపణ తీసుకురావడానికి దేవుడు మానవునిగా మన లోకంలో పుట్టి ఉన్నాడు. ఎందుకు పుట్టి ఉన్నాడు? ఎందుకంటే తండ్రి అయిన దేవుడు తన ప్రియ కుమారునిగా ఈ లోకంలో కన్య అయిన బడి మరియమ్మ గర్భాన శిశువుగా పుట్టి ఉన్నాడు. అది ఏడ పుట్టి ఉన్నాడు? పశువుల పాకలో. తనను మరియమ్మ నిండు గర్భిణితో ఉందా అని తెలిసి కూడా ఎవరు తలుపు కట్టినా ఎవరు కొంచెమంత స్థలం కూడా దేవునికి అర్పించలేదు. పక్కనే పశువుల పాక ఉండే. మరియమ్మ పశువుల పాకకు వెళ్ళి దేవుడు తనకు తాను తగ్గించుకొని పశువుల పాకలో చిన్న బాలునిగా జన్మించాడు. అది ఎక్కడ? బెత్లెహేమైన ఊరిలో. దేవుని పుట్టుక మొట్టమొదటిసారి ఎవరికి తెలిసింది? ఒకసారి బైబిల్ చదవండి. లూకా సువార్త రెండవ అధ్యాయం తొమ్మిది పది పదకొండు వచనాలు చదవండి.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు.
హల్లెలూయా. సో ఫ్రెండ్, దేవుడు పుట్టింది మంచి చలికాలంలో. గొల్లలు ఒక పొలంలో చలికి వణుకుతూ చలి మంట వేసుకొని చలి మంట పెట్టుకొని ఉన్నాడు. ఒక్కసారి పెద్ద శబ్దంతో గాబ్రియేలు దూత వచ్చి వాళ్ళకి కనిపించింది. వీళ్ళమ్మ ఏమో ఏదో అని భయపడుతూ ఉన్నాడు. ఆ దేవదూత ఏం చెప్పిందంటే, భయపడుకుని మీ కొరకు ఒక రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు అని చెప్పి మాయమైపోయింది. గొల్లలు ఆ వార్త వినంగానే పరుగు పరుగున పశువుల పాకకెళ్ళి యేసు ప్రభువుని చూసి ఆయనకి ప్రార్థన చేసి ఆశీర్వదించాడు. మళ్ళీ తూర్పు దేశపు జ్ఞానులు ఒక చుక్క ద్వారా దేవుణ్ణి చూస్తాకి వచ్చిరి. వాళ్ళు వచ్చేటప్పుడు బంగారపు సాంబ్రాణి బోళమును తీసుకువచ్చి దేవునికి అర్పించి దేవునికి మొక్కి ప్రార్థించి ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. సో ఫ్రెండ్స్, ఇదండి క్రిస్మస్ అంటే. మనకి ఏమున్నా లేకపోయినా మనకి నిండు మనసు, మంచి మనసు ఉంటే మనం క్రిస్మస్ జరుపుకోవచ్చు. అలానే క్రిస్మస్ రోజు మనం చర్చికి వెళ్ళి ప్రార్థన చేసి ఆరాధన చేస్తే అదే నిజమైన క్రిస్మస్ అవుతుంది, దేవునికి ఆనందమైన రోజు అవుతుంది. మీరు అలా కాకుండా బయట మీరు అప్పు చేసి పిండి వంటలు వండుకొని బట్టలు తెచ్చుకుంటే అది నిజమైన క్రిస్మస్ కాదండి. మీరు చెప్పినట్టు మీరు చేయండి. అలానే మీరు బాగా ఆరాధన చేయండి, చర్చికి వెళ్ళండి, మీరు ఆనందంగా ఉండండి. God bless you. Praise the Lord.